INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామం శ్రీ సత్యసాయి సేవా సమితి ఆత్మీయ సమావేశం శ్రీ సత్యసాయి మానస విహార్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కిర్లంపూడి సమితి బాల వికాస్ చిన్నారులు వేద పఠనంతో సభ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి జోన్ సంబంధించిన సమితి, భజన మండలి సభ్యులు సుమారు యాభై మంది స్త్రీ పురుషులు, బాల వికాస్ చిన్నారులు యాభై మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమ ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా మరియు మూడు రాష్ట్రాల ఆధ్యాత్మిక అధ్యాపకురాలైన శ్యామల మాట్లాడుతూ ఏమీ తెలియని అమాయక పిల్లలకు బాధ్యత, భక్తి, క్రమశిక్షణ, విచక్షణ, దృఢ సంకల్పం, సత్యం, అధర్మం, శాంతి, ప్రేమ, అహింసలనే మానవతా విలువలను కథలు, పాటల ద్వారా నేర్పించి పిల్లలకు మంచి పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు తెలిపారని, గురువులకు తల్లిదండ్రులకు ధర్మ సంస్థాపనం, సత్యస్థాపనం, సత్యనిష్ట అంటే ఎలా ఉంటుందో మార్గదర్శకుడై బాబా వారు తెలియజేశారని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తోట రాజ్యలక్ష్మి, పాపారావు నాయుడు, తోట భాను, శిరీష, రమ్య, స్వామి పాల్గొనగా ప్రసాద్ మాస్టర్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్విఘ్నంగా దిగ్విజయంగా జరిగింది.
మన మధ్య తిరుగుతూ ప్రేమామృతమునంత పంచుచుండు. నిలబడ్డ దేవుడు నిమిషమే టైమిచ్చు, కూర్చున్న రాముడు కొంతసేపే వచ్చు, పడుకున్నవాడు అప్పుడే పంపివేయు, తిరుగాడు దేవుడే దిక్కు నాకు. భగవాన్ శ్రీ సత్యసాయినాథుని దివ్యశ్రీ చరణారవిందములకు హృదయపూర్వక ప్రణామములు అర్పిస్తూ అందరికీ సాయిరామ్. మనం రామకృష్ణాది అవతారాలను చూడలేదండి, కానీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని చూడగలగడం మన అదృష్టం. స్వామివారు ఒకసారి విద్యార్థులను అడిగారట, ఏది అదృష్టం అని. అంటే పిల్లలు చెప్పలేకపోయారు. అప్పుడు స్వామి అన్నారట, సాక్షాత్తు భగవంతుడి యొక్క సమకాలీనులుగా జన్మించడం మన అదృష్టం. ఇంకా అదృష్టం ఏంటంటే ఆయన్ని పరమాత్మ అని గుర్తించటం. మరి ఇంకా అదృష్టం ఏమిటి అంటే ఆయన స్థాపించినటువంటి శ్రీ సత్యసాయి సేవా సంస్థల్లో పాత్రధారులు కావటం మరింత అదృష్టం. కాబట్టి ఆ భగవంతుడి అనుగ్రహం, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదంటారు. ఆయన అనుగ్రహం లేనిదే మనం రాలేము. నానా ప్లీజ్, స్వామి సంకల్పం లేనిదే ఏదీ జరగదండి. ఆయన స్థాపించినటువంటి ఈ సంస్థలో మనం పాత్రధారులం అవడం అంటే ఎన్నో జన్మల సుకృతం. ఎందుకంటే స్వామి దగ్గరికి మనం వచ్చాము అంటే చాలా మంది అనుకుంటారు జ మన పూర్వజన్మ సుకృతం అని. అంటే స్వామి అన్నారట, జన్మ కాదు జన్మ జన్మల సుకృతము అని. మరి ఆ అవతారం ఎటువంటిది అంటే ఒకనొక ఐఏఎస్ ఆఫీసర్ అనుభవం అండి. ఆయన మన గోదావరి జిల్లాలో చదువుకున్నారు, పూర్వ గోదావరి జిల్లాలో. తర్వాత మరి అనంతపురం జిల్లాలో ఆయన చదువుకున్నారు, ఉద్యోగం చేశారు. తరువాత ఐఏఎస్గా సెలెక్ట్ అయ్యి ఆయన మొట్టమొదట నెల్లూరు, మరి ఇంకా ఇతర జిల్లాలకి మ్యాజిస్ట్రేట్గా చేశారు. మూడు జిల్లాలకి కలెక్టర్ అండ్ మ్యాజిస్ట్రేట్గా. అక్కడ ఉన్నప్పుడు ఒక అనుకోనటువంటి అల్లర్లు జరగడం, ఈయన దానికి ఫైరింగ్ ఆర్డర్ ఆర్డర్ ఇవ్వాల్సి వచ్చిందండి. చాలా బాధపడ్డాడు అతను. ఆ రోజు రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట అప్పుడు ఆయన బెడ్రూమ్లో భార్యా సహితుడై ఉన్నప్పుడు బాధపడుతున్నాడు ఆయన. అయ్యో నేను ఫైరింగ్ ఆర్డర్ ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పి ఏడుస్తున్నట్ట. ఆ సమయంలో ఆయనకి ఆయన ఇష్టదైవం శ్రీనివాసుడండి. శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యాడు ఆయన బెడ్రూమ్లో. ఆయన ఏం చెయ్యాలి అనే తదుపరి కర్తవ్యం ఆయన నమ్మిన దైవమే ఉపదేశించాడు. ఆ రకంగా ఆయన చేశాడు. అక్కడ కాలపరిమితి అయిపోయింది. తర్వాత అనంతపూర్కి కలెక్టర్గా వచ్చాడు. వచ్చినప్పుడు అక్కడ ఆఫీస్లో వాళ్ళు వచ్చి, ఈయనకి ఎందుకంటే చాలా ఆధ్యాత్మిక చింతన అధికం అండి. ఈయన మొట్టమొదట తిరుమల క్షేత్రం గురించి పుస్తకం రాసింది. ఈ రోజు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో అది ఒక ప్రిస్క్రైబ్ టెక్స్ట్ బుక్ అన్నమాట వాళ్ళకి. అలా ఈయన రాసినటువంటి పుస్తకం తిరుమల క్షేత్రం మీద. మరి అటువంటి ఈయనకి ఆధ్యాత్మిక చింతన ఉంది, ఇంకా ఎన్నో రాశారు రాశారు కాబట్టి పుస్తకాలు వాళ్ళు అన్నారట. ఇక్కడ మన అనంతపూర్ జిల్లాలో పుట్టపర్తిలో సత్యసాయి బాబా వారు ఉన్నారు, వారి దగ్గరికి మనం వెళ్తే బాగుంటుందేమో, మీకు ఆ చింతన ఉంది కాబట్టి. అలాగే అన్నట్టు ఈయన. కానీ ఈయనకి స్వామి అంటే భగవంతుడని కాక కేవలం ఒక ఆధ్యాత్మిక చింతనాపరుడు అని చెప్పి వీళ్ళు వెళ్ళారట. ఆ రోజుల్లో తెలుసు కదండి, బుక్కపట్నం దగ్గర నుంచి అలా వెళ్ళేసరికి మరి స్వామి వీళ్ళకి ఎదురు వచ్చి పలకరించి, రెస్ట్ తీసుకో బంగారు, సాయంత్రం మాట్లాడతాను అన్నారట. సీతాపతి వచ్చావా అని పలకరించారు. ఈయన చాలా ఆశ్చర్యపోయాడు. ఈయన పేరు సీతారాము, సీతాపతి అని స్వామి పిలిచారు. ఈయన నా పేరు ఎలా తెలిసిందబ్బా, ఓహో కలెక్టర్ అంటే మరి జిల్లాకి పెద్దవాడు కదా, వస్తున్నాను ఎవరో చెప్పారేమో అని అనుకున్నాడు. అంటే తర్వాత స్వామి ఇంటర్వ్యూకి పిలిచాడు. పిలిచినప్పుడు వీళ్ళు సాయిరామ్ పిల్లలు మాట్లాడుతున్నారు. ఇంటర్వ్యూ పిలవగానే నేను అడిగాట, సార్ నాకు మూడు సందేహాలు ఉన్నాయి అన్నట. స్వామి అనలే, సార్ అన్నాడు. అంటే అడుగు బంగారు అన్నారు స్వామి. మొదటిది, మీరు షిరిడి సాయి అవతారం అని చెప్తూ ఉంటారు, మరి షిరిడి బాబా చాలా జీర్ణమైన వస్త్రాలు, అంటే ఆయన బట్టలు ఎలా ఉండేవంటే చాలా పాతవి కదా, చిరిగిపోవడానికి సిద్ధంగా ఉన్నాయా అన్నట్టుగా చిరుగులతో కూడా ఉండేవి. మరి అటువంటి వస్త్రాలు ధరించేవారు షిరిడి బాబా, మీరేమో పట్టు వస్త్రాలు ధరిస్తున్నారు అని చెప్పి అన్నట్ట. అంటే ఆయన ఏమనుకుంటున్నాడు, స్వామి దానికి సమాధానం చెప్తారని ఎదురు చూస్తున్నాడు. స్వామి నెక్స్ట్ బంగారు అన్నారట. అంటే అప్పుడు ఈయన మరి షిరిడి బాబా అంతా కాలినడకని వెళ్ళేవారు, ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలకైతే పల్లకీలో తీసుకువెళ్ళేవారు, లేదంటే ఆయన పాదాచారులే. మరి మీరేమో ఏసీ కారులో ఇంపోర్టెడ్ కార్స్లో తిరుగుతారు అని ఇంకా అన్నారట. అంటే మరి భగ మరి షిరిడి బాబా ఎప్పుడు కూడా ఏవి బంగారం అనేది ధరించలేదు. మరి నీకు స్వామి రోప్కి మూడు బటన్స్ ఉంటాయి, అవి గోల్డెన్ బటన్స్ అన్నమాట. మరి మీరు బంగారం ధరిస్తున్నారు అని అడిగాడు. అంటే మూడు ప్రశ్నలు అయిపోయాయి కదా. అప్పుడు స్వామి అడిగారు, నువ్వు శ్రీనివాసుడి మీద ఒక పుస్తకం రాశావు కదా. నేను మళ్ళీ ఆశ్చర్యపోయాడు, నేను పుస్తకం రాశాను నేనకెలా తెలుసు, ఎవరో క్యాంప్ క్లర్క్ చెప్పుంటాడులే అనుకొని అవును సార్ అన్నట్టు. మరి అందులో శ్రీనివాసుడు ఎటువంటి వస్త్రాలు ధరిస్తాడని రాసావు అంటే, సార్ మరి ప్రత్యేకమైన చీని చీనాంబరాలు లేదా నేత వస్త్రాలు ప్రత్యేకంగా నేసి అవి స్వామికి సమర్పించుకుంటాం. ఆహా, మరి ఆ శ్రీనివాసుడు ఎటువంటి ఆభరణాలు ధరిస్తాడు అని అడిగారు. అంటే ఈయన వెంటనే ఒక సంస్కృత శ్లోకాలు చదివేశాడు. సో ఇక్కడ నకసిక పర్యంతం శ్రీనివాసుడు వజ్ర కిరీటం దాకా ఎటువంటివి ధరిస్తాడో చెప్పాడు. ఆహా, మరి ఇదే శ్రీనివాసుడి యొక్క ఉత్సవ విగ్రహాలు బయటకు తీసుకువెళ్తారు కదా పండగలప్పుడు, ఎలా తీసుకువెళ్తారు?
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.